Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఒక ఊరిలో ఒక దిగుడు బావి. ఆ బావిలో అనుకోకుండా నీళ్లు తోడుతూ ఒక వ్యక్తి పడిపోతాడు. బావిలో మెడలోతు దాకా నీళ్ళు వచ్చేస్తాయి. తనను తను కాపాడుకోవడం కోసం పెద్దగా కేకలు వేస్తూ ఉంటాడు. ఆ కేకలు విన్న కొంతమంది బావి దగ్గరకు వచ్చి లోపలికి చూసి ఏం చేయాలో తెలియక కొన్ని సానుభూతి వాక్యాలు పలుకుతారు. కొంతమంది ఎలా తనను తాను రక్షించుకోవాలని కొన్ని ఉపాయాలు చెప్తారు. కొంతమంది వేరే వాళ్ళని పిలవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నంలో ఫలితంగా ఒక వ్యక్తి వస్తాడు ఇతన్ని కాపాడటానికి. ఆ వచ్చిన వ్యక్తి బావిలోకి దిగుతాడు. ఇది చిన్న దృష్టాంతం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పడ్డాడు మనిషి బావిలో, ఒకడు దిగాడు. పడినవాడు దిగినవాడు ఎక్కడున్నారు? బావిలోనే ఉన్నారు. కానీ పడ్డవాడు జాగరూకత లేక, అలర్ట్నెస్ లేక బావిలో పడిపోయాడు. దిగినవాడు ప్లాన్డ్గా దిగి ఇతన్ని కాపాడటానికి బావిలోకి దిగాడు. ఇద్దరూ ఉన్నది బావిలోనే. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, కొన్ని నిగూఢ రహస్యాలు ఉంటాయి. స్పెషల్గా మన పురాణాల్లో ప్రతి కథ వెనక ఒక నిగూఢ రహస్యం ఉంది. ఈ పడినవాడు, బావి అనేది ఒక సంసారం. ఈ సంసారంలో మనందరం పడ్డాం, పడి కష్టపడుతున్నాం, బయటికి రాలేకపోతున్నాం. అది ఆనందంగా అనిపిస్తోంది, ఒక్కొక్కసారి దుఃఖంగా అనిపిస్తోంది. కొంతమంది రియలైజ్ అవుతున్నారు. రియలైజ్ అయిన వాళ్ళు భగవంతుని ఆర్తితో పిలుస్తున్నారు, స్వామి మమ్మల్ని కాపాడండి, ఈ కష్ట సుఖాల నుంచి మమ్మల్ని మేము బయటికి తెచ్చుకునే మార్గాన్ని మాకు చూపించండి అని గట్టిగా ఆర్తనాదం చేస్తున్నారు. ఇవి విన్న భగవంతుడు కిందికి దిగి వచ్చాడు. ఎందుకు దిగి వచ్చాడంటే ఆర్తితో పిలుస్తున్న భక్తులను కాపాడడానికి. ఇదే అవతారం. దీన్నే మనం అవతారం అంటాం. అవతారం అంటే కిందకి మన కోసం దిగి రావడం. పడిన మనమేంటి, కర్మకి బద్ధులమై పడ్డాం. సో కింద పడిన మనమందరం, సంసారంలో ఉన్న మనమందరం కూడా ప్రతి క్షణం జాగరూకత ఉండి భగవంతుడిని ప్రతి క్షణం నామస్మరణ, జప ధ్యానాల ద్వారా కొలుస్తూ ఉంటే ప్రారబ్ధం అనే సమస్యల నుంచి మనల్ని మనం బయటికి తీసుకునే శక్తిని భగవంతుడు మనకి కల్పిస్తాడు. అందరం ఈ శక్తి కోసం పాటుపడదాం. శ్రీమాత్రే నమః.